అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. శ్రావణ మాసం మొదలయ్యింది. మనమందరము ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటాము. మన ఆడవాళ్ళకి ఎంతో స్పెషల్ అయిన మాసం అని చెప్పచ్చు. శ్రావణ మాసం అంటేనే ఏదో తెలియని ఆనందము. ఈ మాసము మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం అని అంటారు. ఈసారి అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు చక్కగా ఐదు వచ్చాయండి. ఈరోజు మొదటి శుక్రవారం. మరి నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకోవాలి కదా. ఒక్కొక్కటిగా ఇప్పుడు చూద్దాము. ఇంటి ముందు ఇలా చక్కగా సింపుల్గా ముగ్గు పెట్టుకుని గడపకి చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఒక కార్నర్లో ఇలా ఉల్లి డెకరేషన్ చేసుకున్నాను. ఉల్లి డెకరేషన్ చేయటం వల్ల, మనము ఇలా ఇంట్లో ఒక కార్నర్లో అరేంజ్ చేయటం వల్ల ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అని నేను నమ్ముతాను. అలాగే వంటగదిలో ఆగ్నేయ దీపం ఈ విధంగా వెలిగించుకున్నాను. శ్రావణ మాసంకి ముందుగా నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేశాను కదా, ఆ తర్వాత కిచెన్లో కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేశానండి. నేను ఆ బ్లాగ్ అయితే ఇంకా పోస్ట్ చేయలేదు, ఎడిటింగ్ కూడా అవ్వలేదు, కానీ మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అప్పుడు నేను వంటగదిలో అన్నపూర్ణాదేవి అమ్మవారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఈరోజు చక్కగా ఇలా దీపారాధన అయితే చేశాను. ఆ తర్వాత పూజా మందిరంలో పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకున్నాను. నైవేద్యం కూడా ముందుగానే రెడీ చేశాను. పూజా సామాగ్రి అన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసుకున్నాను. కామాక్షి దీపానికి చక్కగా గంధము కుంకుమతో ముందుగా ఇలా అలంకరించుకున్నాను. ఎప్పుడు కూడా కామాక్షి దీపానికి బొట్లు పెట్టేటప్పుడు మనము ఎక్కువగా ఒకవైపే పెడుతూ ఉంటాము. మరి ఎంతమంది ఇలా ఫాలో అవుతున్నారో తెలియదండి. ఒకవేళ మీరు కూడా ఇలా ఫాలో అవుతుంటే జస్ట్ నాకు షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. వెనకాల వైపు కూడా అమ్మవారి రూపం ముద్ర ఉంటుంది. సో ఖచ్చితంగా కామాక్షి దీపానికి వెనక వైపు కూడా మనము గంధము కుంకుమతో బొట్లు పెట్టాలి అని అంటారు. నేను అదే విధంగా ఫాలో అయ్యాను. అలాగే దీపం ప్లేట్ కూడా చక్కగా గంధంతో స్వస్తిక్ రాసి ఇలా సిద్ధం చేసుకుని ఆ తల్లికి అటు ఇటు కూడా పసుపు కుంకాలని ముందుగా సమర్పించుకున్నాను. దీపారాధన కోసము నూనె ఒత్తులు అన్నీ సిద్ధం చేసుకున్నాను. అమ్మవారికి స్పెషల్గా ఇలా అష్టలక్ష్మి బౌల్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన లక్ష్మీదేవి అమ్మవారిని కూర్చోపెట్టాను. కలసం కాకుండా మొదటి శుక్రవారం కదా, ఈ విధంగా చేశాను.
ముందుగా చక్కగా గిన్నెకంతా కూడా ఇలా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన ఆ తల్లిని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇలా అన్నీ సిద్ధం చేసుకుని నూనె పోసి ఒత్తులు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. మొదటి శుక్రవారం మరి ఎందుకో మనసుకి ఏ విధంగా అనిపించిందో ఆ విధంగా అలంకరించుకుని పూజ చేశాను. ఎవరము ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని చెప్పరండి. మనకి తృప్తిగా అనిపించిందా లేదా, మన ఇంట్లో ఉన్న పూజా సామాగ్రి, మన ఇంట్లో ఉన్న వస్తువులతో తృప్తిగా చేసుకుంటే చాలు. ఇవే ఉండాలి, ఇవి ఉండకూడదు అని ఏమీ లేదు. అన్నిటికన్నా మించింది పసుపు కుంకం. పసుపు కుంకాలతో ఆ తల్లికి పూజ చేసిన చాలు. పూజకి ఇలా పూలు, విడి పూలు, పూలమాల అన్నీ కూడా రెడీ చేశాను. ముందుగా ఏకవత్తితో కామాక్షి దీపము, ఆ తర్వాత అటు ఇటు దీపాలని వెలిగించుకున్నాను. దీపం వెలిగించేటప్పుడు మనము దీపం జ్యోతి పరబ్రహ్మ ఆ మంత్రం ఖచ్చితంగా చదవాలి అని అంటారు. చదివితే మంచిది అని చెప్తారు. ఇది మంచిది అని చెప్పినప్పుడు ఫాలో అవటంలో తప్పు లేదు అని నేను అనుకుంటాను. ఇలా దీపారాధన చేసిన తర్వాత రెండు చేతులతో ముందుగా దీపాన్ని నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ కూడా చెప్పుకుని, అలాగే కుటుంబ సభ్యులు పేర్లన్నీ కూడా చదువుకున్నాను. గోత్రనామాలు అన్నీ చదివాను. కిచెన్ డోర్ ఓపెన్లో ఉన్నట్టుంది, అందుకే గాలికి కొద్దిగా దీపం అటు ఇటు షేక్ అవుతూ ఉంది. దీపారాధన చేసిన తర్వాత ముందుగా, ఎందుకంటే ఒక్కసారి కూర్చుని మంత్రాలు చదివేటప్పుడు, అష్టోత్తరాలు చదివేటప్పుడు మళ్ళీ లెగవాలి అంటే కష్టము, లెగవకూడదు కూడా. ముందుగానే నాకన్నా ఎత్తుగా ఉన్న, అంటే నేను మళ్ళీ లెగవాలి అన్నవి నా చేతికి అందేవి ముందుగా నేను పూలతో అలంకరించుకున్నాను. కూర్చుని నాకు అందేవి పూజ చేసేటప్పుడు అలంకరించుకున్నాను. రీసెంట్గా అనుకోకుండా మళ్ళీ బాత్రూంలో నుంచి జారి, అంటే బాత్రూమ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు జారానండి. లైట్గా హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయ్యింది. సో ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతూ ఉంది, కానీ పెయిన్ ఉంటుంది కదా. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయ్యింది, మీ అందరికీ తెలుసు. ఒక్కొక్కసారి ఎలోన్గా కూర్చున్నప్పుడు మన మైండ్ థింకింగ్ చాలా నెగిటివ్గా వెళ్తూ ఉంటుంది. వాటిని కంట్రోల్ చేసుకుంటూ పాజిటివ్ థింకింగ్తో మూవ్ ఆన్ అవ్వాలి. సో నేను ప్రజెంట్ అదే చేస్తున్నాను.
కూర్చుని ఎక్కువగా లెగవాలి అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే ముందుగా నాకన్ అంటే మళ్ళీ లెగవాలి హైట్లో ఉన్న విగ్రహాలు చిత్రపటాలన్నిటికీ కూడా పూలతో అలంకరించుకుని కూర్చున్న తర్వాత నాకు వీలుగా ఉన్న వాటికి ఆ తర్వాత అలంకరించుకున్నాను ఒక్కొక్కటిగా. ఇలా చక్కగా పూలతో అలంకరణ అంతా చేసిన తర్వాత మనము ఏ పని చేయాలన్నా ఎవరితో మొదలు పెడతాము? వినాయక స్వామి వారితో. గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఆ ప్లేట్లో ఈ పుష్పాలతో పూజ చేశాను. డైలీ గణపతి అష్టోత్తరాలు చదువుకుంటే కూడా చాలా మంచిదండి. మనము ఏది మొదలు పెట్టాలన్నా ఏది చెయ్యాలన్నా ఆటంకాలు విఘ్నాలు ఉండకూడదు అని అంటారు. ఆయన చూసుకుంటారు. ఆయనే ఆయన మీదే మనము భారం వేస్తూ నిత్యము అష్టోత్తరాలతో పూజ చేస్తే మనసుకి చాలా హాయిగా తెలియని పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని నేను నమ్ముతాను. ఈ శ్రావణ మాసము ప్రతిరోజు కూడా చక్కగా మన ఇంట్లో పూజా మందిరంలో కుంకుమ పూజ చేసుకుని ఆ కుంకుమని మనం పెట్టుకుంటే కూడా చాలా మంచిదంట. ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చక్కగా నిత్యము కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు ఈ శ్రావణ మాసం అంతా కూడా. ఎవరైనా మన ఇంటికి ముత్తైదువులు వచ్చారనుకోండి, వాళ్ళకి కూడా చక్కగా ఈ కుంకుమ పెట్టి వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇంకా ఇంకా చాలా మంచిది. ఆ తర్వాత మూడు రంగుల చిట్టి గాజులతో ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రము మనసులో చెప్పుకుంటూ ఆ తల్లి దగ్గర ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈ చిట్టి గాజులు లాస్ట్ ఇయర్ చాలామంది నన్ను డౌట్ అడిగారు, ఇవి ప్లాస్టిక్ గాజులు, మీరు ప్లాస్టిక్వి ఎందుకు పూజలో వాడుతున్నారు అని. ప్లాస్టిక్ అయితే కాదండి, not plastic bangles, glass bangles అవి బ్రేక్ అవుతాయి. జస్ట్ ఎవరికైనా డౌట్ ఉంటే నేను క్లారిఫై చేస్తున్నాను. అలాగే చక్కగా ఆ తల్లి దగ్గర తమలపాకు పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరాలు బుక్ కూడా రెడీగా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని కుంకుమ కొద్ది కొద్దిగా తీసుకుంటూ రింగ్ ఫింగర్ అలాగే తమ్ తమ్ ఫింగర్ ఈ రెండు చేతులతో ఈ రెండు వేళ్లతో కుంకుమ పూజ చేశాను. ఇది నాకు పంతులు గారు ఇంట్లో మనం ఎప్పుడైనా వ్రతము హోమము ఏదైనా చేయిస్తూ ఉంటాం కదా, అప్పుడు ఆయన అన్నారు ఈ రెండు ఫింగర్స్తోనే పట్టుకోవాలమ్మా అక్షింతలైనా కుంకుమైనా అన్నారు. సో ఇంకా అలా అలవాటయ్యింది. ఒక్కొక్కసారి వేరే ఫింగర్స్ కూడా మిడిల్ ఫింగర్ కూడా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనము కంట్రోల్ చేసుకుంటూ ట్రై చేస్తే ఈజీగానే అనిపిస్తుంది.
ఇలా చక్కగా కొద్ది కొద్దిగా కుంకుమతో ఆ తల్లి దగ్గర ఈ విధంగా కుంకుమ పూజ చేసుకుని పూజ చేసిన కుంకుమని ముందుగా పెట్టుకున్నాను. మనము ముందుగా తాంబూలము ఆ తల్లికి మొదటి తాంబూలంగా సమర్పించుకోవాలి. కుంకుమ పూజ చేసిన తర్వాత ఒక ప్లేట్లో నైవేద్యము, తాంబూలము అన్నీ కూడా అలా అరేంజ్ చేసుకున్నాను. అలాగే పన్నీరు గులాబీ పూలు మనము తుంచాల్సిన అవసరం లేదు, ఆ రేకులు ఊరికే రాలిపోతూ ఉంటాయి. అలా పూల అలంకరణ అయిన తర్వాత ఆ పూల ట్రేలో పూలన్నీ నేను ఒక ట్రేలో పెట్టుకున్నాను కదా, ఆ ట్రేలో రేకులు ఉన్నాయండి. ఆ రేకులు అలా ఆ తల్లి దగ్గర ఇలా సమర్పించుకున్నాను. అలా ఆ రేకులు ఆ తల్లి పైన పడుతూ ఉంటే ఆ తల్లి చుట్టూతా ఆ రేకులతో ఆ తల్లి ఎంతో కలగా అనిపించారు నాకు. మీకు ఎలా అనిపించారు? ఇలా పూజ చేసి ఆ తల్లికి తాంబూలము నైవేద్యం సమర్పించుకుని కర్పూర హారతి అనేది ఇచ్చాను. ఇలా శ్రావణ మాసంలో నా మొదటి శుక్రవారం పూజ అలంకరణ మీ అందరితో ఇలా షేర్ చేసుకోవటం నాకు ఇంకా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో చెప్పాలి, షేర్ చేసుకోండి. ఇలా కాదమ్మా, ఇలా ఎందుకు చేశావు, ఇలా చెయ్యాలి అని మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ కూడా ఖచ్చితంగా చెప్పండి. మీ ద్వారా నేను చేసిన ఆ తప్పుని సరిదిద్దుకుని నేను కూడా నేర్చుకుంటాను. మీరందరు ఎలా జరుపుకున్నారు, ఎలా చేసుకున్నారు, ఎవరైనా ఫొటోస్ షేర్ చేయాలి అనుకుంటే మరి లేట్ కాకుండా మన ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేయండి, నాకు ట్యాగ్ చేయండి, లేదా అవన్నీ కూడా నేను యూట్యూబ్ మన కమ్యూనిటీ దాంట్లో కూడా పోస్ట్ చేస్తాను, షేర్ చేస్తాను. మరి అందరూ మరొక్కసారి కోరుకుంటున్నాను, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని. ఈ వ్లాగ్ అయితే, ఈ పూజా వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నాను. ఆ తల్లి బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలి, అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉండాలి. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.